హాయ్ ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీరలోవ డైరీ ఫామ్. మా డైరీ ఫామ్లో ప్యూర్ హర్యానా జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మా డైరీ ఫామ్లో 30 గేదెల వరకు అమ్మకానికి ఉన్నాయండి. మా దగ్గర గేదెలు వచ్చేసేసి పూటకి 6 నుంచి 8 లీటర్ల పాలు వరకు ఇస్తాయండి. మీరు రోజు మొత్తం మీద చూసుకుంటే 12 నుంచి 16 లీటర్ల వరకు పాలు అయితే అవుతాయండి. మీరు ఎవరైనా గేదెలు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఏర్లవ డైరీ ఫామ్ సంప్రదించి గేదెలు అయితే కొనుగోలు చేసుకోవచ్చండి. మా దగ్గర గేదెల ధరలు కూడా వచ్చేసి భారీగా తగ్గాయండి. మునుపాటి మీద ముందు నెల మీద చూసుకుంటే ఈ నెల భారీగా గేదెలు అయితే 1,60,000 వరకు చేసే గేదె అయితే ఇప్పుడు 1,30,000కి వచ్చేస్తుందండి. 1,30,000 విలువ చేసే గేదె అయితే ఇప్పుడు 1,10,000 1,00,000 అలా ఉన్నాయండి ధరలు. ధరలు వచ్చేసి బాగా తగ్గాయండి. మీకు ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సీజన్ అండి. ఇలాంటప్పుడే డైరీ ఫామ్ పెట్టుకుంటే మీకు అనుకూలంగా ఉంటుందండి. వాతావరణం కూడా ఇప్పుడు గడ్డి కూడా మీరు వేసుకోవచ్చు. గడ్డి కూడా బేగా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గర ఓ 4 నుంచి 5 గేదెల వరకు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి మేము. 5 నుంచి ఎన్నైనా పైన ఎన్ని తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అండి. లేదు 2 3 తీసుకున్న రైతులు ఎవరైనా ఉంటే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి. వెహికల్ అయితే మేము ఏర్పాటు చేస్తాం. తర్వాత పాలు కెపాసిటీ వచ్చేసేసి 6 నుంచి 8 లీటర్ వరకు అయితే పూటకైతే ఇస్తాయండి మా దగ్గర గేదెలు. మీకు రోజు మొత్తం మీద 12 నుంచి 16 లీటర్ వరకు అయితే పాలు అయితే అవుతాయండి. అలాగే రోజు మొత్తం మీద 16 లీటర్ వరకు అయితే పాలు అవుతాయండి. 12 నుంచి 16 లీటర్ వరకు అయితే పాలు అవుతాయండి. తర్వాత మీకు సూడి గేదెలు తీసుకున్నట్లయితే వాటికి గ్యారంటీ కూడా ఇస్తామండి మేము. మీరు బొట్లమై వచ్చినా అలాగే దారుల పిండకపోయినా మాదే పూసేయండి, మేమే భరిస్తాం అది. మీరు తీసుకెళ్ళిన తర్వాత మీకు ఎటువంటి డిఫెక్ట్ ఏమైనా వచ్చినా మీరు గేదెలు అయితే వెనక్కి వేసేసుకోవచ్చు. వెనక్కి మీరు తొలగి పెట్టేస్తే మళ్ళీ మరో గేదె మీకు రిటర్న్ వేస్తామండి. మీకు దీని గురించి అయితే పూర్తి పూసి అయితే మాదేనండి. దీని గ్యారంటీ అయితే మేము ఇస్తాం. మీరు వచ్చి మీరు అలాగే పాడి గేదెలు ఎవరైనా తీసుకున్నట్లయితే మీరు ఇక్కడే 1 నుంచి 3 పూటలు ఉండి 1 నుంచి 3 పూటలు ఉండి మీరు చూసుకుని ఇక్కడే మీ కళ్ళ ముందే పాలు అయితే పిండుతాం. పాడి గేదెలు తీసుకున్న వాళ్ళైతే అవి చూసుకుని మీరు 3 పూటలు ఇక్కడే రూమ్ అయ్యి ఏర్పాటు చేస్తాం. చూసుకుని మీరు గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చండి.